Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 23. ఫన్నీ జోక్స్లో భాగంగా ఈ సిరీస్ 23 చేశాను. సో చివరిదాకా చూడండి, ప్రతి జోక్ బాగుంటుంది. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సుజాత, వారం క్రితం మీ వారిని చూస్తే నల్లగా ఉన్నారు, ఇప్పుడు తెల్లగా ఉన్నారు, ఈ మార్పు ఎలా వచ్చింది? సుగుణ, వెరీ సింపుల్. అంత క్రితం ఆయన బొగ్గుల ఫ్యాక్టరీలో పనిచేసేవారు, ఇప్పుడు గోధుమ పిండి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. డైటింగ్. లక్ష్మి బేకరీకి వెళ్ళి ఓ పెద్ద కేకు కొంది. బేకరీ అతను, మేడం దాన్ని 6 ముక్కలు కోయనా లేక 10 ముక్కలుగా కోయనా అన్నాడు. అన్ని ముక్కలు వద్దు, నేను అసలే డైటింగ్ చేస్తున్నాను, మూడు ముక్కలుగా కొయ్యి చాలు అంది. ఇంటర్వ్యూకి వెళ్తున్న ఒక నిరుద్యోగికి రిక్షావాడు ఎదురు వచ్చి, ఏం బాబు రిక్షా కావాలా అని అడిగాడు. దానికి అతను, ప్రస్తుతానికి వద్దు, ఈ ఉద్యోగం కూడా రాకపోతే అప్పుడు తీసుకుంటాను అన్నాడు సీరియస్గా. పౌరోహిత్యం తప్ప మరేమీ నేర్వని ఒక యువకుడొకడు బ్యాంకుకు వెళ్ళి ఇలా అడిగాడు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మీరు లోను శాంక్షన్ చేస్తే ఒక గుడి కట్టుకొని బతుకుతాను సార్. రాము సీత ఇద్దరు సినిమాకి వెళ్ళారు. సినిమాలో తెర మీద హీరో హీరోయిన్ని తెగ ప్రేమిస్తున్నాడు. సీత రాము దగ్గరకు జరిగి, చూశారా హీరోని, మీరెప్పుడైనా అంత సీరియస్గా నన్ను ప్రేమించారా అని ప్రశ్నించింది. రాము సీత వైపు చూసి, అంత సీరియస్గా ప్రేమిస్తున్నందుకు నిర్మాత హీరోకి 50 లక్షల రూపాయలు ఇస్తున్నాడు తెలుసా అని సమాధానం ఇచ్చాడు. అమ్మాయి, నువ్వు నెలకి ఎన్నిసార్లు షేవ్ చేస్తావు? ప్రేమికుడు, నెలకి కాదు, రోజుకి 30 నుండి 40 సార్లు చేస్తాను. అమ్మాయి, మెంటలోడివా? ప్రేమికుడు, కాదు, మంగళోడిని. భార్య, ఏమండి రేపు పేరంటానికి చాలామంది లేడీస్ వస్తున్నారు, వచ్చేవారికి పసుపు కుంకుమతో పాటు ఇంకేం ఇవ్వమంటారు? భర్త, నా ఫోన్ నెంబర్ ఇవ్వు. ఎంత రిచ్ అయినా హచ్ అనే తుమ్ముతాడు కానీ రిచ్ అని తుమ్మడు. జయదీప్, కొత్త షర్టు కుట్టించుకోవాలి, మంచి క్వాలిటీ క్లాత్ చూపించండి. సేల్స్ మ్యాన్, ప్లెయిన్లో చూపించమంటారా సార్, చాలా బాగుంటుంది. జయదీప్, నేను మరీ అంత రిచ్ కాదయ్యా, బైకులో కానీ కారులో కానీ చూపించాలు.
భార్య: నేను అకస్మాత్తుగా తప్పిపోతే మీరేం చేస్తారండి? భర్త: ఎందుకే అలా అన్నావు? నువ్వు తప్పిపోతే నేనేం ఊరికే ఉంటాననుకున్నావా? టీవీల్లో అన్ని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను, నువ్వు ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండాలని. What a technology. బిచ్చగాడు: అమ్మా అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలేస్తుంది. గృహిణి: ఇంకా వండలేదు, తర్వాత రా. బిచ్చగాడు: ఇది నా సెల్ నెంబర్, అన్నం అవగానే మిస్డ్ కాల్ ఇవ్వమ్మా. గృహిణి: మిస్డ్ కాల్ ఎందుకులే, అన్నం అవగానే వాట్సాప్లో అప్లోడ్ చేస్తా, డౌన్లోడ్ చేసుకొని తిను. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and like this channel and share this channel. Thanks for watching. Thank you.